నిన్ను నువ్వు పొగుడుకుంటుంటే దెయ్యానికి నువ్వు చోటిచ్చిన వ్యక్తి అవుతావు. ఏమవుతావు? మీకు విషయం తెలుసా, కొంతమంది ఉంటారు ఏ కాడకి వాళ్ళు చేసిన మంచి పనులన్నీ గుర్తు చేసుకుని వాళ్ళ వాళ్ళే పొగుడుకుంటారు. నువ్వు ఎంత మంచివాడివి, నువ్వు ఎంత మంచిదానివి. ఒక విషయం చెప్పనా, అలా పొగుడుకోవడం అపవాది యొక్క లక్షణం. అర్థమైందని చెప్పేది? నేను ఇప్పుడు మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నా అనుభవంతో నేను చెబుతాను. ఎందుకో చెప్పనా, నువ్వు అలా నిన్ను నువ్వు పొగుడుకుంటుంటే నీకేమొచ్చిందో తెలుసా? స్వనీతి వస్తుంది. ఏది వస్తుంది?
స్వని
ఈ స్వనీతి నేను ఎక్కడ తీసుకెళ్తుందో తెలుసా? అహంకారం వైపు తీసుకెళ్తా. ఈ అహంకారం నిన్ను ఎక్కడ తీసుకెళ్ళేదో తెలుసా? నాశనానికి తీసుకెళ్తా. ఖచ్చితంగా నా మాట అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను చెప్పేది కొంతమందికి అర్థమైంది. ఎందుకో చెప్పనా, ఇది లోతైన విషయాలు అన్నమాట. అంటే లోతైన విషయాలంటే కొంచెం ముందుకెళ్ళి ఆత్మీయంగా జ్ఞానంతో ఆలోచించేవాడికి ఇవన్నీ అర్థమవుద్ది. మామూలుగా జనరల్ గా ఉండేవాడికి అర్థం కావు. నిన్ను నువ్వు పొగుడుకుంటాం వల్ల నీలో ఏమైతే తెలుసా? అహంకారం పెరుగుతుంది. ఇప్పుడు ఏ కాడకి నేను మాట చెప్తాను, పది మంది నీ కాడకు వచ్చి నువ్వంతా నువ్వు ఇంత అన్నారని ఏమన్నా మీలో ఒక ఉత్సాహం వస్తుందా రాదా? ఎవడన్నా తిడుతున్నాడు అనుకో నిరుత్సాహం వచ్చిందా రాదా? అంటే నీలో ఉన్న ఫీలింగ్స్ ని అపవాది ఏం చేస్తాడు తెలుసా? వాడుకుంటాడు అనమాట. అలా నువ్వు అధికంగా నీలో ఉత్సాహాన్ని రే రేకెత్తించి ఏం చేస్తాడంటే దాన్ని అహంకారంలోకి తీసుకెళ్తాడు. ఎందుకో తెలుసా? అపవాదికి తెలుసు ఎవడు అహంకారంతో ఉంటాడో వాడు ఖచ్చితంగా పడిపోతాడు అని. ఖచ్చితంగా నేను మాట చెబుతానండి, మనుష్యుల పొగడ్తలకైనా నీ హృదయం నిన్ను పొగుడుతున్నారు ఒకటే చెప్పాలి, ఏసునామములో చెప్తున్నా దెయ్యం ఆ వదిలిపో అని. నేనైతే అదే చెప్తా. నన్ను గనక నా మనసు ఎప్పుడన్నా అబ్బా నువ్వు ఎంత పాడావు, అబ్బా నువ్వు ఎంత బాగా చెబుతున్నావు, ఎన్ని కార్యాలు చెబుతున్నా అని చెప్పింది అనుకో, ఒకటే చెప్తా, ఏసునామములో దెయ్యమా పో అని. ఎందుకో తెలుసా? ఖచ్చితంగా అపవాది అలా రేపుతుంది. అపవాది ప్లాన్ ఏంటంటే ఖచ్చితంగా నువ్వు అహంకారంతో రేపబడతావు. అపవాది ప్లాన్ ఏంటది చెప్పండి సార్. నేను అలా రేపబడతాం, అపవాది ప్లాన్.
నేను అనారే
ఖచ్చితంగా చెప్తున్నా, నీ మెప్పును నువ్వు ఎప్పుడు అనుకోవద్దు, అంటే మెచ్చుకోవద్దు నేను నువ్వు ఎప్పుడు. అలా మెచ్చుకున్నావు అంటే తేడా పడింది నీ బండి. చూడండి, పౌలు గారు అంటున్నాడు, అలా నన్ను నేను ఎప్పుడు ఏం చేయలేదంట, మెచ్చుకోలేదంట. పదో అదే పదో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చూడండి ఏమంటున్నాడు,
ప్రభువును మెచ్చుకునివాడే యోగ్యుడు కాడు, తను తానే మెచ్చుకునివాడు అయోగ్యుడు కాడు.
ప్రభువు మెచ్చుకునేవాడు యోగ్యుడు కానీ తను తానే మెచ్చుకునేవాడు
అయోగ్యుడు కాడు.
యోగ్యుడు కాదు.
యోగ్యుడు కాడు.
చూడండి, ప్రభువు మెచ్చుకునేవాడు యోగ్యుడు అంట. ఎవరు మెచ్చుకునేవాడు?
ప్రభు.
ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ రోజు నీ జీవితంలో నీ భక్తి దేవుడు మెచ్చుకునేటట్టు ఉండాలి. మనుషులు మెచ్చుకుంటాం ఏముందండి, ఇప్పుడు నేనున్నాను ఇంటికాడ అన్ని పని పనులు పనులు చేసేసి ఇక్కడికి వచ్చి తెల్ల బట్టలు వేసుకుని అబ్బా పాట పాడితే మీరందరూ వినేసి అబ్బా పాస్టర్ గారు ఎంత పాడాడు, ఎంత బాగుంది అని అంటారనరా. నా వ్యక్తిగత జీవితం మీకు తెలియదు కదా, నా అంతరంగం మీకు తెలియదు కదా, కానీ ఖచ్చితంగా చెప్తాను, హృదయాంతరంగాలు ఎరిగిన వాడు మన దేవుడు. నువ్వు ఇక్కడికి వచ్చి భక్తి చేసినంత మాత్రాన నిన్ను చూడట్లేదు అనుకుంటే నీ అంత భ్రమపడేవాడు ప్రపంచంలో ఇంకోడు లేడు. ఖచ్చితంగా చెప్తున్నా, నీ మనసు ఎవరికీ తెలియకపోవచ్చు, నీ మనసు నీ పక్కోడికి కూడా తెలియకపోవచ్చు, కానీ చెప్తున్నా వినండి, దేవుడు నీ హృదయాంతరంగాన్ని చూస్తున్నాడు. దావీదు అంటాడు స్పష్టంగా, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నావు. రెండోది ఏంటి తెలుసా? నా నాకు తలంపు పుట్టక ముందే నా తలంపులు ఎరిగిన వాడు అని చెప్తాడు. ఎందుకు ఈ మాటలన్నీ నేను చెప్తున్నానంటే, ఈ రోజు మనం భక్తి జీవితంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఈ మెప్పుని మనం జయించాలి. దేన్ని జయించాలి? ఈ ఘనతను జయించాలి. ఆధ్యాత్మిక జీవితంలో ఒక వ్యక్తి ఎదగాలంటే పొగిడేవాడు బోడి మంది ఉంటారు. మనం ఆ పొగడతలు పొగిడే వాళ్ళకి మనం పొగడతలకు ఏం చేయకూడదు? ఖచ్చితంగా పడిపోకూడదు.